నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota. Shop number వచ్చేసి 94, 87. మన షాపులోని ఎప్పటికప్పుడు లేటెస్ట్ కొత్త మోడల్ క్రిస్మస్ సందర్భంగా చాలా మోడల్స్ వచ్చాయండి. రేట్లు అయితే నా షాపులో చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. చాలామంది వ్యాపారం చేసుకున్న వాళ్ళు వచ్చి మన షాపులో ఖరీదు చేసుకుని వ్యాపారం చేసుకుంటున్నారు. రేట్లు అయితే మటుకు ఈ సంవత్సరం ఎప్పుడూ లేనంత విధిగా తగ్గించి నేను చాలా wholesale కస్టమర్ చాలా మంచి మంచి ఐటమ్ కొత్త కలెక్షన్ తగ్గించిస్తున్నాను. ఇంకా ఎవరైనా మా షాప్కి రాని వారు ఎవరైనా ఉంటే, కొత్త కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్కి వస్తే నేను కొత్త కలెక్షన్ తగ్గించి నేను ఇస్తున్నాను. ఏమండి, మన ఛానల్ Sai Siva Lakshmi Vinayaka channel యూట్యూబ్లో ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసి ఏమండి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. అంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఈ క్రిస్మస్కి పనికొచ్చే అంటే మంచి వర్క్లో ఫ్యాన్సీలో లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. ఆ కలెక్షన్ నేను చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది ఒకటి మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చి లేటెస్ట్గా వచ్చిన మోడలు, క్రంచీ ఫ్యాన్సీలో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఏమండి, ఈ ఐటమ్ చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా బ్లౌజ్ వచ్చి మొత్తం saree అంతా ఇలా వస్తుందండి. ఇలా క్రంచీలో కట్ బార్డర్ వచ్చి మనకి ఇలా కట్ బార్డర్ వచ్చి థ్రెడ్ వర్క్తో మొత్తం saree అంతా ఇలా వచ్చేస్తుంది. లైట్ వెయిట్తో వస్తుందండి. ఇలా చూసారు కదా, లైట్ వెయిట్ వచ్చి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్తో వచ్చిందండి. ఇలా ప్రతి దానికి కూడా ఈ టైపులోనే వస్తుంది. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అండి. క్వాలిటీలు అన్నీ కూడా మన షాపులో అన్ని ప్రీమియం క్వాలిటీలు ఉంటాయండి, మంచి క్వాలిటీలు ఉంటాయి. షాప్ ఇది సరుకు తీసుకెళ్ళిన వెంటనే మనకి స్టాక్ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. చూసారు కదా, కలెక్షన్ అన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయండి. చాలా మంచి కలెక్షన్ ఉంది. తర్వాత మరి యొక్క కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంది. నేను అన్నీ కూడా మన షాపులో అన్నీ కూడా కొత్త కలెక్షన్ ఉన్నాయి. ఎవరైనా రీసేలర్లు ఎవరైనా ఉంటే అండి షాప్కి వచ్చి తీసుకెళ్తే మంచి కలెక్షన్ మన షాప్లో Sai Siva Lakshmi Vinayaka Textiles దొరికేస్తుందండి. ఎందుకంటే మీకు ఏ saree చూసినా సరే లేటెస్ట్ కలెక్షనే, కొత్త కలెక్షన్. మనకి క్రిస్మస్ సందర్భంగా ఎన్నో రకాల కొత్త కలెక్షన్ నేను తీసుకొచ్చాను. మన దగ్గర అంతా ఏమండి రొటీన్ మోడల్ ఉండదు, అంతా డిఫరెంట్ మోడలే ఉంటుంది. ఇలా చూసుకోండి, ప్రతి saree కూడా డిఫరెంటే. ఏ saree చూసినా సరే మార్ష్మెలోలో లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పౌచంగ్ వచ్చి మనకి ఎలాగ వచ్చింది, పౌచంగ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ టైప్ బుటీస్ వచ్చినాయండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మనకి 450 రూపాయలు పడుతుంది. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. నేను వీడియోలో ఏది ఎలా చెప్తే ఆ రేటే పడుతుందండి మీకు. అండి రోజు తీసుకుంటే ఎక్స్ట్రా ఉంటుందండి. దయచేసి మీరు సెట్ టు సెట్ తీసుకుంటేనే వీడియోలో చెప్పిన రేట్ ఉంటుంది. 450 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ 6 sarees తీసుకోవాలి అండి. ఇందులోనే మరి ఒక డిజైన్ కూడా ఉంది. అంటే ఇందులో మరి ఒక డిజైన్ కాదు, ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా అదే రేట్ పడుతుంది. గ్యాప్ బార్డర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళ కోసమని నేను మరి గ్యాప్ బార్డర్ కూడా నేను తెప్పించేస్తున్నాను ఈ మధ్యని. చాలా వరకు కలంకారీ బార్డర్తో చాలా మంచి మంచి కలెక్షన్ బార్డర్తో వచ్చినాయండి. ఇవి చాలా సూపర్ కలెక్షన్ అండి.
మంచి కలెక్షన్ కావాలనుకునేటప్పుడు లేట్ చేయొద్దండి. ఇదిగో ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చి మళ్ళీ ఇందులో కలంకారీ డిజైన్స్ కూడా చేశారండి. చాలా సూపర్ హైలైట్ ఐటమ్, లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చేస్తే అండి మంచి మోడల్ మీరు ఖరీదు చేసుకుని వెళ్ళొచ్చు. 450 రూపాయలు పడుతుందండి. ఇలాగా చీర జాకెట్ వస్తుంది. మంచి కలెక్షన్, మంచి మోడల్. తర్వాత కలెక్షన్ చూపించేస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది కలెక్షన్. మనకి క్రిస్మస్ సందర్భంగా వచ్చిన మోడల్ వర్క్ saree అండి. కట్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా సూపర్ గా ఉంది. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. కట్ బార్డర్ వచ్చి మొత్తం అంతా మనకి ఇలా లహరీ వర్క్ వచ్చేస్తుంది. దాని మనం సిల్వర్ స్టోన్, సిరోజ్గా స్టోన్ ఇచ్చేసారండి. కలర్స్ అయితే ఇలాగ వచ్చాయండి చూడండి. 6 కలర్స్ తీసుకోవాలండి. 6 కలర్స్ తీసుకుంటేనే మీకు మన వీడియోలో రేటు పడుతుంది. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. ఇలా 6 తీసుకుంటే మనకు వచ్చేసి 650 రూపాయలు పడుతుందండి. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్, మంచి రేటు, చాలా రీజనబుల్ రేటు. ఇదంతా కూడా మనకి ట్రెండీ క్వాలిటీ మీద వచ్చింది. Light weight, shining quality, cut border, silver design, leheri design అన్నిటితో కలిసి మనకి 650 రూపాయలకి మన షాప్లో Sai Siva Lakshmi Vinayaka Textiles దొరికేస్తుందండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపించేస్తాను చూడండి. కలెక్షన్ అండి ఇది చాలా బాగుంది. ఇది అన్నీ కూడా డిశ్చార్జ్ మ్యాచింగ్ వచ్చిందండి. కలెక్షన్ చాలా బాగుంది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ పడుతుందండి. 6 కలర్స్ ప్యాటర్న్ తో వచ్చింది. మంచి కలెక్షన్ అండి, మంచి ఐటమ్. ఇటువంటి ఐటమ్ కావాలనుకున్న వాళ్ళు, స్మూత్ ఐటమ్ కావాలండి మాకు, ఇలా 6 సారీస్ కావాలండి తీసుకుంటాం అనుకునే వాళ్ళ కోసం మెత్తన క్వాలిటీలో ఇలా మొత్తం అంతా saree అంతా ప్యాటర్న్ తో వచ్చే ఐటమ్ అండి. ఇలాగా మొత్తం అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, బార్డర్ వస్తుంది. దీనికి బ్లౌజు పళ్ళు కూడా వచ్చేస్తుంది. మంచి క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళు మన దగ్గర ఇలా సెట్ టు సెట్ తీసుకుంటే కోంబో ప్యాకింగ్ వస్తుందండి. ఇలాగా చాలా రేట్ రీజనబుల్ రేట్ అండి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో విడిగా ఉండవండి, దయచేసి ఇలా మొత్తం కోంబో ప్యాక్ తీసుకోవాలి. పళ్ళు అండి ఇది ఇలా చాలా బాగుంది. చాలా మంచి కలెక్షన్ అండి. ఇటువంటి కలెక్షన్ ఇంకా మంచి మంచి కలెక్షన్ కావాలంటే మన షాప్కి వస్తే అండి సేల్ చేసుకునే వాళ్ళకి చాలా రీజనబుల్ రేట్లు పడతాయండి. మన పండగ సందర్భంగా నేను చాలా వీలుగా తగ్గించి, చాలా రకాలు తగ్గించి మన షాప్లో సేల్ చేస్తున్నానండి. అలాగే వచ్చి చాలా మంది కూడా మన దగ్గర తీసుకుని వెళ్తున్నారు. చాలా మంది తీసుకుని వెళ్ళి వ్యాపారం చేసుకుని మళ్ళీ మన షాప్కి వచ్చి స్టాక్ తీసుకుని వెళ్తున్నారు. ఇంకా ఎవరైనా రాని వారు ఎవరైనా ఉంటే రండి. ఇంతకంత తక్కువ రేట్లు మరి ఎక్కడ దొరకవు. మన షాప్లో ఉన్న రేట్లు ఇంకా ఎవరు కూడా ఇవ్వలేని రేట్లు మన షాప్లో మన Sai Siva Lakshmi Vinayakaలోనే దొరుకుతాయండి. రేట్ వచ్చేసి మనకి ఇది 350 రూపాయలు పడుతుందండి. ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. రీజనబుల్ రేట్లకి అమ్మే షాప్ అండి ఇది. రేట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది మనకి చాలా మంది ప్లెయిన్ కావాలండి, ప్లెయిన్ కావాలి, బ్లౌజ్ వర్క్ కావాలంటున్నారండి. అటువంటి వాళ్ళ వారి కోసం కట్టుబాటు లేటెస్ట్ గా ఇచ్చారు. దీనికి ఇచ్చే ట్రజల్స్ కూడా డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇందులో కలర్స్ మళ్ళీ చాలా ఫ్యాన్సీగా ఉన్నాయండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే కలర్స్ దింపారండి. ఇందులో 6 కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. ఇలా ఇదిగోండి, ఇలా చూసారా, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ప్రతి దానికి కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా కట్ బార్డర్ వచ్చింది. తర్వాత ఇలాగ మనకి ఈ టైప్ లో వచ్చింది saree అంతా. ఇలా మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఇలాగ వచ్చింది.
రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు సేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతుందండి. ఇంకంటే ఇలా మన షాప్కి వచ్చి చూడండి, మంచి మంచి రకాలు కావాలనుకున్న మన షాప్కి వస్తే అండి మీకు ఇలా కొత్త మోడల్ చాలా దొరుకుతాయండి. అంటే నేను వీడియోలో చూపించే కాదండి, చాలా కొత్త కొత్త స్టాక్ మన దగ్గరికి క్రిస్మస్ సందర్భంగా చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చేసిందండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్ అండి. లేట్ చేసుకోవద్దండి, 580 పడుతుంది. తర్వాత ఐటెంల కల్లా మనం అమ్మే బార్డర్ల కల్లా అద్భుతమైన కలెక్షన్ అండి ఇది. చాలా సూపర్ కలెక్షన్, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే కలెక్షన్. డిజైన్ అయితే చాలా బాగుందండి. బ్రాండెడ్ కలెక్షన్లో వచ్చిన ఐటమ్ అండి ఇది. ఇలా చూడండి, చాలా బాగుంది. లేటెస్ట్ కలెక్షన్ కోసం మన సాయి శివ లక్ష్మీనాయకకే రావాలండి. ఎందుకంటే అంత మంచి మోడల్స్ మన షాప్లో ఉన్నాయండి. ఇదిగోండి చూసారు కదా, ఇలా చాలా బాగుందండి కలెక్షన్. చూసుకోండి. ఇలా కలర్స్ 8 కలర్స్ వస్తాయండి. 8 కలర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. మోడల్స్ అయితే మటుకు చాలా బాగున్నాయి. లేట్ చేసుకోకండి. ఇది మార్చ్ మేలలో హెవీ క్వాలిటీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇదిగోండి డిజైన్ అంతా ఎలాగ వచ్చిందండి, బ్రహ్మాండమైన డిజైన్ అండి. ఇది చాలా బాగుంది, మంచి క్లాస్ డిజైన్ అండి. చాలా సూపర్ డిజైన్, లేట్ చేసుకోవద్దు. ఇదిగోండి బార్డర్ వచ్చి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చి ఈ టైప్లో వచ్చిందండి, చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చి మనకి చిన్న చిన్న బుటీస్తో ఇచ్చారు, చాలా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా మీకు చూపించేస్తానండి, లోపల ఫోల్డింగ్లో ఉంది. ఇదిగో బ్లౌజ్ మోడల్ అయితే చాలా బాగుందండి. కంపెనీ మంచి కంపెనీ సరుకు అండి. రేట్ అయితే రీజనబుల్ రేట్గా నేను ఇస్తున్నానండి. మన షాప్కి ఇంకా వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎవరైనా రాని వారు ఎవరైనా ఉంటే అండి మన దగ్గర రేట్లు అయినా కూడా తగ్గించి పడతాయి. ఎందుకంటే మన సాయి శివ లక్ష్మీనాయక్ అంటే wholesale షాప్ అండి, జెన్యున్గా అమ్మే షాపు. కొరియర్ ఎవరు చేయించుకున్నా సరే కరెక్ట్గా మీరు వీడియో కాల్లో ఏది చూస్తే అదే వస్తుందండి. మన షాప్ నుంచి ఒక్క చీర కూడా తేడా రాదండి. అది మా షాప్ యొక్క గ్యారంటీ. చాలా మంది కొరియర్ చేయించుకుంటున్నారు. అందరికీ కూడా నేను వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న saree నేను పంపిస్తున్నాను కానీ ఒక్కసారి కూడా ఎక్స్ట్రా రాదండి. ఎందువల్ల అంటే అండి మా షాప్ నుంచి జెన్యున్గా బిజినెస్ జరుగుతుంది, కరెక్ట్గా ఉంటుంది. ఏదైనా ఎవరు ఏది తీసుకుంటే ఆ సరుకు ఇస్తాము. మేము రేట్లు కూడా వీడియోలు ఏ రేట్లు చెప్తే ఆ రేట్లకి ఇస్తూ ఉంటాం. ఏమండి సెట్ ప్రకారం తీసుకుంటే వీడియో రేట్లు వస్తుందండి. ఎవరైనా సరే ఆఫ్ తీసుకుంటే కొంచెం రేటు డిఫరెన్స్ వస్తుంది. తర్వాత ఐటమ్ చూద్దాం. ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఇది ట్రెండీ క్వాలిటీలో సిల్వర్ కట్ వర్క్ బార్డర్లో saree అంతా లెహరీ సిల్వర్ వర్క్లో సిల్వర్ వర్క్ బ్లౌజ్ పీస్తో లేటెస్ట్గా తయారైన మోడల్ అండి. ఇది చాలా బాగుంది మోడల్. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. కలెక్షన్ చాలా మంచి కలెక్షన్ వచ్చేసిందండి. క్రిస్మస్ సందర్భంగా వచ్చిన మోడల్లో ఇదంతా లేటెస్ట్ కలెక్షను, చాలా బాగుంది. తర్వాత ఇందులో ఈ కలర్ కూడా నేను చూపిస్తాను. ఒక కలరు చూడండి ఎలా ఉందో చూడండి, చూపిస్తాను. దీని యొక్క క్యాటలాగ్ చూస్తేనే చాలా బాగుందండి. ఇలా చూడండి, saree ఇంకెంత బాగుంటుందో చూసుకోండి. ఇదిగోండి ఇలా మొత్తం saree అంతా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇచ్చే షాపే మన సాయి శివ లక్ష్మీ టెక్స్టైల్స్. ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా అందంగా ఉందండి. చాలా చక్కగా సిల్వర్ వర్క్తో థ్రెడ్ వర్క్ చేశారండి. ఏమండి ఇదిగో మొత్తం బ్లౌజ్ వచ్చి saree వచ్చి మనకి ఈ టైప్లో వచ్చిందండి. ఇలా చాలా బాగుందండి. వర్క్ కూడా చాలా సన్నగా ఇచ్చారు. దాంతో స్టోన్ కూడా మనకి సీరియస్గా స్టోన్ కూడా నైస్గా నీట్గా చేశారండి. ఇదంతా మనకు చాలా చక్కగా హ్యాండ్ వర్క్ స్టైల్లో చేశారు. చాలా బాగుందండి. మంచి కలెక్షన్ అండి. రేట్ చాలా reasonable rate, branded company item. Late చేసుకోవద్దు. ఇలాంటి మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మంచి సరుకు మీరు తీసుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇందా చూపించిన దాంట్లోనే మరి ఒక డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కట్ బార్డర్ వచ్చి మనకి టెంపుల్ టైప్ డిజైన్లో వర్క్ చేశారండి. ఇది కూడా చాలా బాగుందండి. చాలా అద్భుతంగా ఉన్న మోడల్స్ కావాలనుకుంటేనే మన షాప్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. చాలా బాగున్నాయి. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన షాప్కి రండి. ఏమండి, తర్వాత ఐటమ్ మరి ఒక ఐటమ్తో చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మోడల్ అండి. ఇది మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. చాలా బాగుంది. పాపిన్స్ క్వాలిటీ మీద వచ్చిన ఐటమ్ చాలా సూపర్ అండి. క్వాలిటీ బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిల్లో మళ్ళీ అన్ని కూడా లైట్ కలర్స్ వచ్చాయి, పేస్టీ కలర్స్ వచ్చాయి. చాలా సూపర్గా ఉందండి. మీకు ఒక చీర కూడా చూపిస్తాను చూడండి. Sai Siva Lakshmi Vinayakaలోకి మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఎవరన్నా కొరియర్ చేయించుకోవాలంటే మినిమం 10,000 అయితే కొరియర్ చేస్తానండి. అంటే పొంగల్ గురించి ఇదంతా మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. తర్వాత మనకి లైట్ వెయిట్తో వచ్చి ఇదిగోండి సారీ అంతలా మనకి ఈ టైప్ ఆఫ్లో వచ్చింది. చాలా బాగుంది. టజిల్స్ వచ్చాయి. చాలా చక్కగా ఉన్న మోడల్ అండి. ఇలా 6 తీసుకోవాలండి. 6 తీసుకుంటే రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుందండి మన దగ్గర. మన Sai Siva Lakshmi Vinayakaలో కొత్త కొత్త మోడల్స్ చాలా మోడల్స్ వచ్చేసాయండి. అన్ని వీడియోలో పెట్టలేం కనుక నేను ఒక 5-6 మోడల్స్ నేను వీడియోలో పెడుతున్నాను. చాలా మంచి కలెక్షన్ మన షాప్లోకి వచ్చిందండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మన షాప్కి వచ్చి తీసుకెళ్తే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. కొత్త రకాలండి మన దగ్గర ఏది వచ్చిందో కొత్త కొత్త రకాలు నేను తీసుకొస్తున్నానండి. తీసుకొచ్చి మన షాప్లో వచ్చే కస్టమర్లందరికీ కూడా నేను అందిస్తున్నాను. తర్వాత మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా మంచి మంచి ఐటెం నేను అందిస్తూ ఉన్నాను. ఇది ఒక మోడల్ అండి. ఇది మోడల్ అంటే నేను 10 డేస్ క్రితం పెట్టానండి. కట్ బ్రాస్ చాలా ఫాస్ట్గా వన్ డేలో సేల్ అయిపోయింది. మళ్ళీ రీస్టాక్ చేశాను. చాలా బాగుంది. చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. వీటిలో కలర్స్ మనకి 6 కలర్స్ వచ్చాయి. 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఇందులో చాలా డిజైన్స్ వచ్చాయి. ఇదిగో మనకి క్యాటలాగ్ చూపిస్తున్నాను. ఇదంతా మనకి లైట్ చార్ట్ వచ్చింది ఇలాగా. ఇదిగోండి 6 కలర్స్ కట్ బ్రాస్. చాలా మంది తీసుకెళ్లి సేల్ చేశారు. మళ్ళీ సేల్ చేసిన వాళ్ళు మళ్ళీ కావాలని వచ్చారు. నా దగ్గర స్టాక్ లేదు, మళ్ళీ వచ్చిందండి మీకు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇదిగోండి ఇలా కట్ బ్రాస్ వల్ల మంచి ఐటమ్ అండి. ఇది బ్రాండెడ్ కంపెనీది, యాపిల్ బ్రాండెడ్. ఇది చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. మంచి కలెక్షన్, కొత్త కలెక్షన్ కావాలంటే మనం చూడక్కర్లేదండి, మన షాప్కి వచ్చేయచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ దొరికే షాప్ అండి మనది Sai Siva Lakshmi Vinayaka Textiles.
మీకు ఇందులో పళ్ళు కూడా చూపించేస్తానండి. ఎలాగో ఓపెన్ చేశాను కదా, పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి మనకి ఇది పళ్ళు అండి. ఇది చూడండి, మనకి బ్లౌజ్ వచ్చి ఇదిగోండి ఇలాగ ఇచ్చారండి బ్లౌజ్. చాలా బాగుందండి మోడల్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉందండి. లేట్ చేసుకోకండి, మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇందులో మరి ఒక డిజైన్ కూడా, నేను ఇందులోనే మనకి ఐదారు డిజైన్లు వచ్చాయండి. ఇందులో మరి ఒక డిజైన్ కూడా నేను చూపిస్తాను, అది కూడా చూడండి. ఇందులోనే ఈ మోడల్లోనే చూపిస్తాను, చాలా బాగుంది మోడల్. తర్వాత ఇదిగోండి ఇందులో ఇదొకటి అండి, ఇది డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఇదిగోండి, ఇది కూడా కట్ బ్రాస్ కలర్ వచ్చిందండి. డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. ఈ టైప్లో డిజైన్ వచ్చింది. ఫ్లోరల్ డిజైన్ వచ్చి మళ్ళీ బ్రాస్లో కట్ బ్రాస్ డిజైన్లో స్మాల్ డిజైన్, అంటే కట్ బ్రాస్లో స్మాల్ బ్రాస్ కట్ వచ్చింది. చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా మోడల్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. లేట్ చేసుకోకండి. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదో డిజైన్ అండి. చూడండి, ఇది వీటిలో కూడా మనకి 6 కలర్స్ వచ్చాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు క్రిస్మస్ సందర్భంగా వ్యాపారానికి మంచి కలెక్షన్ కావాలి, పెట్టుబడులకు కూడా కొత్త కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు మన షాప్కి వచ్చేసండి. ఎందుకంటే రేటు గురించి అది చూడక్కర్లేదు అంటే అందరి మీద తగ్గించి అమ్మే షాప్ అండి. ఏమండి మీరు మేము ఆ ఊరు వెళ్ళి కొనుక్కుంటున్నామండి, ఈ ఊరు వెళ్ళి కొనుక్కుంటున్నాం అని అటువంటి మీకు సమస్య లేదండి. ఏ ఊరు వెళ్ళక్కర్లేదండి, ఏ రాష్ట్రం కూడా వెళ్ళక్కర్లేదండి. మన దగ్గర చాలా తగ్గించి పడతాయండి రేట్లు. ఎందుకంటే అండి మీకు అందరి మీద నేను తగ్గించి ఇచ్చే షాప్ అండి Sai Siva Lakshmi Vinayaka textiles. Wholesale షాప్లో తగ్గించి ఇచ్చే షాపు. ఇదిగోండి కలర్స్ అవి చాలా బాగున్నాయి, రేట్లు కూడా చాలా బాగున్నాయి, తగ్గించేస్తున్నానండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూస్తాను చూడండి. ఇది ఒక ఐటమ్ అండి. ఇది ఆలిషా అండి, చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. ఆలిషా ఐటమ్ అయితే మన నెంబర్ 1 ఐటమ్ అండి. ఇది ఇలాగా 8 కలర్స్ కాంబో వస్తుంది. 8 కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి, చాలా ఫాస్ట్గా సేల్ అయిపోద్దండి ఇలా ఈ ఐటమ్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. మొత్తం కలర్స్ అన్ని కూడా చాలా హిట్ కలర్స్ అండి. అన్ని కూడా సేల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకెళ్ళిపోతాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఇదిగోండి ఇలా మనకి ఇలా 8 కలర్స్ వచ్చాయి. రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నానండి. మన సాయి శివ లక్ష్మీ వినాయకులకి 450 రూపాయలు పడుతుంది. అంటే ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి, 450 రూపాయలు. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఏదో మనం సెమీ పట్టులో చాలా ఐటమ్ చూపిస్తున్నామండి. అట్లాగే ఒక న్యూ కలెక్షన్, ఇది మన పొంగల్కి వచ్చిన కలెక్షన్ ఇది ఒకటి చాలా బాగుంది. మన క్రిస్మస్ సందర్భంగా మనకి ఏమండి ఎవరికైనా పెట్టుబడులు కానీ ఏమండి మీరు ఫంక్షన్లు కట్టుకోవడానికి కానీ చాలా మంచి కలెక్షన్ అనేది చాలా బాగుంది. సెమీ పట్టులో కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చేసినాయండి. లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka textiles వస్తుంది, మీకు మంచి కలెక్షన్ దొరుకుతుందండి. ఎందుకంటే క్లాత్ అయితే లైట్ వెయిట్లో వస్తుంది, స్మూత్గా ఉంటుంది. కలర్స్ అన్ని కూడా మనకి ఇలా 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. క్లాత్ మంచి క్లాత్, లైట్ వెయిట్ క్వాలిటీలో వచ్చింది. ఇది కూడా ఇలా చాలా బాగుందండి ఇది. కలరు కానీ, డిజైన్ కానీ, క్వాలిటీ కానీ అన్నీ కూడా మన Sai Siva Lakshmi Vinayaka Textiles అన్నీ కూడా చక్కగా నీట్గా అందంగా ఉంటాయండి. ఎందుకంటే మోడల్స్కి, కొత్త మోడల్స్కి మన షాప్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి, వీడియో చేసినా చేయకపోయినా మన షాపులో ఎప్పటికప్పుడు కొత్త మోడల్సే ఉంటాయండి. ఇదిగోండి, ఇలా చూసారు కదా, ఇలా ఇదిగోండి మనకి పళ్ళు ఏమో ఇలాగ వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ వస్తారు, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. అంటే ప్రతిదీ కూడా ఈ టైప్లోనే మనకి అంచు ఏ కలర్ ఉందో ఆ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. మంచి కలెక్షన్ అండి, మన Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చిందండి. ఇందులో మరొక మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత అయితే మనకి పోచంపల్లి డిజైన్లో వచ్చిందండి. ఇది చాలా బాగుంది డిజైనరు. ఇదిగోండి కలర్స్ అయితే మటుకు మంచి కలర్స్ అండి, క్లాస్ కలర్స్తో వచ్చిందండి. మంచి మంచి కలెక్షన్ మన షాప్లోకి వచ్చేసిందండి. Sai Siva Lakshmi Vinayakaలోకి కొత్త మోడల్స్, కొత్త కలెక్షన్ మన షాప్లో చాలా రకాలు వచ్చినాయండి. అన్నీ నేను వీడియోలో పెట్టలేకపోతున్నాను, కొద్దిగానే పెడుతున్నాను. మన షాప్కి వస్తే నేను అన్ని చూపించి నేను కొత్త కొత్త సరుకు నేను వచ్చిన కస్టమర్లందరికీ నేను ఇస్తానండి. ఇదిగోండి, ఇలా 8 పీస్ వస్తుందండి. 8 పీస్ కూడా 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా చూడండి, లేట్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మీకు అన్ని కలర్స్, అన్ని డిజైన్స్ ఏమండి, అన్ని మోడల్స్ కూడా నేను ఇస్తాను. క్లాత్ అయితే మటుకు చాలా జార్జెట్లు వచ్చిందండి. ఇది క్లాత్ చాలా సూపర్గా ఉంది, మెత్తగా స్మూత్గా ఉండే క్వాలిటీ అండి. ఇదిగో జార్జెట్ క్వాలిటీలో వచ్చిన ఐటమ్ చాలా సూపర్గా ఉంది. మనకి ఇది బ్లౌజ్ పీస్, పళ్ళు వచ్చి ఇలాగ వచ్చింది. ఏమండి ఇందులో కాంబో తీసుకుంటే అండి చాలా రేటు చాలా వీలుగా పడుతుందండి మన దగ్గర, మన షాప్లో. ఏమండి ఇటువంటి మంచి మంచి రకం కోసం మన షాపు వీడియోలు చూస్తూ ఉండండి. కొత్త కొత్త రకాలు తప్పకుండా వస్తుంటాయండి. ఎవరైనా లైక్ చేయకపోతే మన ఛానల్ లైక్ చేయండి. కొత్త కొత్త ఐటమ్ మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. నమస్కారం అండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుసుకుందాం.